అయితే ఇప్పుడు గుంత అయితే తవ్వుతున్నాం ఇక్కడ. ఎందుకంటే మాకు instagram లో 400 ఫాలోవర్స్ వచ్చినారు. అందుకోసమే ఈ పప్పాయి మొక్క నాటుతున్నాం ఫ్రెండ్స్. ఫాలో చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఫాలో చేయండి.
మా ఫ్రెండ్స్, మా ఫాలోవర్స్కి అయితే నేను చాలా వరకు ఆల్ the best చెప్తున్నా. Thank you friends, మీరు సపోర్ట్ చేసిన దానికి ఇక్కడ వరకు 400 ఫాలోవర్స్ వచ్చినారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే దోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పప్పాయి చెట్టు అయితే మేము ఇందాక బోర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ మా ఫాలోవర్స్ పైన, 400 ఫాలోవర్స్ పైన ఇప్పుడైతే ఇక్కడ మొక్క నాటబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ పోసినాం. ఈ మొక్కను తీసుకొని ఇప్పుడు నాటేదే ఇంకా. నాటరా.
పేపర్ వచ్చేసాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక మేము మొక్క నాటబోతున్నాం. మాకైతే instagram లో నా Village BOY MALLI 400 ఫాలోవర్లు వచ్చినారు. మేమైతే పప్పాయి చెట్టు నాటబోతున్నాం. ఉండు, ఉండు. ఏ, నువ్వెట్లా?
చెప్పమనేద్దాం.
ఫ్రెండ్స్, మొక్క అయితే నాటినాం. ఇంకా ఇప్పుడైతే మొన్నేసినాం. మా ఫాలోవర్స్ ఎంతమంది ఫాలోవర్స్ వస్తారో అన్ని చెట్లు, 400 మంది, ఇంకా 800 మంది వస్తే ఇంకో పప్పాయి చెట్టు నాటుతాను ఫ్రెండ్స్. మీకోసం చాలా వరకు ఫ్రెండ్స్. నిలబోయరా. Okay, bye friends.
Okay, bye.